Hi అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ semiyamamidikayapulihora. చాలా టేస్టీగా ఉంటుంది. సేమియా నిమ్మకాయ పులిహోరని మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా సేమియా మామిడికాయ పులిహోరని కూడా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా సేమియాలను ఉడికించడం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని తగినంత వాటర్ వేసుకోవాలి. వాటర్కి కొలత ఏమీ అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక పావు స్పూన్ వరకు సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ మరుగుతుండగా ఒక గ్లాసు సేమియాలను వేసుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. చాలా త్వరగా ఉడుకుతాయి, పెద్ద టైం పట్టదు. ఈ విధంగా సేమియాలని పట్టుకుని చూస్తే చిన్న ముక్కలు అయినట్లయితే సేమియా ఉడికినట్లే. ఇప్పుడు వెంటనే స్ట్రైనర్ తోటి వడగొట్టుకుని చల్లటి వాటర్ పోసినట్లయితే సేమియాలు మరింత ఉడకకుండా ఉంటాయి. ఇలా ఉడికించుకున్న సేమియాలన్నీ చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పోపు కోసం ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అర స్పూను జీలకర్ర, కొన్ని జీడిపప్పుల్ని వేసుకోవాలి. మీరు ఇందులోకి పల్లీలను కూడా వేసుకోవచ్చు. ఒక రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకుని పోపు దోరగా వేగిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువను కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇందులోకి ముప్పావు కప్పు మామిడికాయ తురుముని వేసుకోవాలి. నేను తీసుకున్న సేమియాలకి ముప్పావు కప్పు మామిడికాయ తురుము కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ మామిడికాయ తురుముని కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఆయిల్ పైకి వచ్చే వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన సేమియాలలోకి మనం వేయించి పెట్టుకున్న పోపు దినుసుల్ని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ఇందాక సేమియాలను ఉడికించినప్పుడు సాల్ట్ వేసాం కదా, చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా చల్లారిన తర్వాత ఇందులోకి ఒక పావు స్పూను లేదంటే అర స్పూన్ వరకు మిక్సీ పట్టుకున్న ఆవపిండిని వేసుకోవాలి. ఆవపిండి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. వెంటనే తినకుండా ఒక వన్ అవర్ పక్కన పెడితే బాగా ఊరి చాలా బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే semiya mamidikayapulihora రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.